కన్యక గర్భమున క్రీస్తు జన్మించగలడా? ఇది అనేక మంది అడుగుతున్న ప్రశ్న. బైబిల్లో ఇలాంటి కట్టుకథలు ఉన్నాయేంటి? అది అసలు జరుగుతుందా? అది సైన్స్ పరంగా మరి కరెక్టేనా అని అడుగుతూ ఉంటారు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకాన్ని రక్షించడానికి ఈ లోకానికి వచ్చారు. ఆయన ఈ లోకానికి రాకముందే ఆయన ఉన్నవాడు. ఆయన పేరేంటంటే ఉన్నవాడు. నిర్గమకాండం మూడో అధ్యాయం పద్నాలుగో వచనం, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను. ఆయన ఉన్నవాడు కాబట్టి మరి మరియ యొక్క గర్భాన్ని ఉపయోగించుకొని ఈ లోకానికి వచ్చాడు. అదే ఒక వ్యక్తి ఈ లోకంలో జన్మించాలంటే క్రొత్తగా తల్లి గర్భంలో సృష్టింపబడతాడు. అంతకుముందు అత ఆ వ్యక్తి ఉనికి ఉందా అంటే లేదు. కొత్తగా తల్లిదండ్రుల యొక్క ప్రమేయంతో తల్లి గర్భంలో మరి ఆ వ్యక్తి సృష్టించబడతాడు. కానీ యేసు ప్రభు వారు సృష్టించబడలేదు. ఆయన ఆల్రెడీ ఉన్నవాడు కాబట్టి మరియ గర్భాన్ని ఉపయోగించుకొని ఈ లోకానికి వచ్చాడు. యేసుప్రభు వారు మరి తన మరి ఈ లోకంలో ఉన్నప్పుడు యూదులతో మాట్లాడుతున్నప్పుడు, అబ్రహాము నా దినము చూతున్న మిగులు ఆశపడెను, ఇప్పుడు చూచి సంతోషించనన్నప్పుడు, నీకు యాభై సంవత్సరాలు కూడా లేవే, నువ్వు అబ్రహామును చూచావా అంటే, అబ్రహాము కంటే కూడా నేను ముందు ఉన్నవాడను. హల్లెలూయా. ఆయన మున్ అబ్రహాం పుట్టక మునిపే ఆయన ఉన్నాడు. సామెతల గ్రంథంలో చూస్తే ఎనిమిదో అధ్యాయంలో ప్రవాహ జలములు లేనప్పుడు, నీటి ఊటలు లేనప్పుడు, ఇసుక రవ్వంతా కూడా సృష్టింపబడక మునుపు నేను ఉన్నాను తండ్రి దగ్గర అని చెప్తున్నాడు. కాబట్టి ఆయన ఉన్నవాడు కాబట్టి ఆయన ఏం చేశాడంటే మరియ గర్భాన్ని ఉపయోగించుకొని లోకానికి వచ్చాడు. అందరిలాగే జన్మిస్తే, అందరిలాగే ఆయన సృష్టించబడితే ఆయన కూడా మరి ఆదాము యొక్క క్రమంలో చేరిన వాడవుతాడు. పాప వంశంలో జన్మించిన వాడవుతాడు. పాపిగా ఆయన కూడా పుట్టినవాడవుతాడు. అప్పుడు పాప మానవాళిని ఎలా రక్షింపగలడు? కాబట్టి ఆయన ఉన్నవాడు కాబట్టి ఆయన పరిశుద్ధంగా ఈ లోకంలో కన్య మరియ గర్భమున జన్మించి మరి పాప మానవాళిని మరి ఆయన యొక్క శిలువ బలియాగం ద్వారా మరి రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయన పుట్టలేదు కానీ ఆయన వచ్చాడు అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మరి అనేక మంది అడుగుతున్న ప్రశ్నకు మరి దేవుడిస్తున్న సమాధానం ఇది. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.